మిత్రులారా, మనం ఈరోజు ఆయిల్ పామ్ చెట్లకు తోటకు వేస్ట్ డికంపోజర్, ఇది 1000 లీటర్ల డ్రమ్ము. ఆ 1000 లీటర్ల డ్రమ్ము దీని ద్వారా వెంచూరు ద్వారా ఎక్కిస్తాను. చూడొచ్చు, 1000 లీటర్లు వెంచూరు ద్వారా పంపుతాను. మొత్తం 8 ఎకరాల పామాయిల్ తోట. ఇది అందులోనే వామ్, ఇది వామ్ డికేజ్ మనం తయారు చేసుకున్నాం 200 లీటర్లు. దీన్ని కూడా కలిపి పారిస్తాను. చూడొచ్చు మీరు. కాస్త వడగట్టాలి, లేకుంటే ఇబ్బంది అవుతుంది. ఇది 200 లీటర్ల వ్యామ్. ఇదే మనం ఇప్పుడు కొద్దిగా తీసిన. ఇది తీసిన కొద్దిగా ఒక 40 లీటర్లు. దీంతో పాటు ఈ 1000 లీటర్ల వేస్ట్ డికంపోజరు, ఇది అది ఇగ్గుతా ఉంటుంది, అది తీసుకుంటా ఉంటుంది, ఇట్లా పోతూ ఉంటుంది. ఇది మళ్ళా ఇది పోతూనే ఉంటుంది, అది తీసుకుంటూనే ఉంటుంది. చూడండి, 90% బంద్ చేసిన. టోటల్ మన 8 ఎకరాలకు ఈ వెంచూర్ ద్వారా వేస్ట్ డికంపోజర్ ఎక్కించడం జరుగుతుంది. చూడొచ్చు మీరు, 8 ఎకరాల పామ్ ఆయిల్ తోట ఇది. 1000 లీటర్ల డ్రమ్ ఇది. OWDC doctor Kishan చంద్ర వారిది ఫార్ములా. ఇది కూడా వేస్ట్ డికంపోజరే. ఈ 100 లీటర్ల డ్రమ్ము నుంచి, ఈ 1000 లీటర్ల డ్రమ్ము నుంచి వెళ్ళి 100 లీటర్ల డ్రమ్ములో పోసి దీని ద్వారా మనం వెంచూరి ద్వారా మొక్కలకు అందించడం జరుగుతుంది. చూడొచ్చు మీరు. చూడొచ్చు, మనం చెట్ల చుట్టూ టమాటా, మామిడి, అరటి, చామ, కొన్ని కూరగాయ చెట్లు, మొక్కలు పెంచడం జరుగుతుంది. అట్లనే మీరు ఇంకొకటి చూడొచ్చు, ఇది దసరి మామిడి, ఇది వాక్కాయ, చెర్రీ, కరోండా, కలిండా అంటారు. మామూలుగా మనం చెర్రీ ఉంటుంది కదా, చెర్రీ పండ్లు, అది దీని నుంచి తయారవుతాయి. దీని కాయలే. ఇప్పుడు ఇక పూత పూస్తుంది. ఇక ఇప్పుడు మంచిగా పచ్చగా వచ్చింది. ఇది మనం ఆన్లైన్లో తీసుకున్నా. ఇది 2 సంవత్సరాల చెట్టు. పెరగన్నా పెరగద్దా, పెరగనద్దా అని అనుకుంటా మంచిగానే పెరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే బ్రహ్మాండంగా వచ్చింది. ఈ సంవత్సరం కాస్తుంది. పోయిన సంవత్సరం అక్కడోటి అక్కడోటి మాకు కాసినాయి. ఇగో ఇది అంజీరా. మనం 1000 లీటర్ల డ్రమ్ముకు నీడలాగా పనిచేస్తా అని ఈ చుట్టు పెట్టిన. కాయలు కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. అంజీరా. ఇవి మనం ఏం తెంపుతలేము కానీ పిట్టలే తింటాయి. ఇక పండు ఫుల్ కాసింది. మన ఆయిల్ఫామ్ తోట అక్కడోటి అక్కడోటి మునగ చెట్లు, మామిడి చెట్లు, ఉసిరి చెట్లు, జామ చెట్లు, సీతాఫలం, కూరగాయలు అన్నీ పెట్టినాం. ఒక చిక్కుడు చెట్టు అన్నీ పెట్టుకున్నట్ల మనం రోజు వస్తాం కాబట్టి ఏదో ఒకటి తీసుకుపోవచ్చు మన ఇంటికి కూరగాయలకు. మనం బయట కొనలేకు, బాగా ఎక్కువ మొత్తంలో కొనకుండా కొన్ని కొన్ని మన ఇంటి మందం మా వెళ్లుతాయి. ఇప్పుడు చిక్కుడుగా దాదాపు ఒక నాలుగైదు సార్లు తెంపకపోయినా. ఇవి దీనిపైన గువ్వ గూడు పెట్టింది, చూడొచ్చు మీరు. దాని గుడ్లు కూడా ఉన్నాయి. గువ్వ. అందాల గువ్వవే, నువ్వు ఎందుకు అలిగినవే? మా ఊరాల గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నరే? రాలే, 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 రారే, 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 రారే రే. ఇక మనం చెట్లు పెట్టినాం కదా, వంకాయ, టమాటా. మనకు వంకాయ కాసి, టమాటా కాసింది. దీనికి కవర్ కట్టిన పిట్టలు తినకుండా. చూడొచ్చు మీరు, కాయలు కాసినాయి బ్రహ్మాండంగా. ఇది అరటి. ఇది మన డ్రిప్ సెటప్. ఇప్పుడు కానీ ఆయిల్ ఫామ్కు సేంద్రియ ఎరువులు వాడితే కొద్దిగా తొందరగా మంచిగా బలంగా పెరుగుతాయని నేను యూట్యూబ్లలో చూసిన, అదే ఫాలో అవుతున్నా. చూడండి, బ్రహ్మాండంగా పెరిగింది చెట్టు, మన పామాయిల్ చెట్టు. ఒక వారం కిందనే మొత్తం గొల్లలన్నీ కట్ చేసిన, మీరు చూడొచ్చు. ఇది 9 బై 9, 9 మీటర్లు ఇంటూ 9 మీటర్లు త్రిభుజాకారంగా పెట్టిన. ఎకరానికి 57 మొక్కలు, మొత్తం 360, 460 మొక్కలు పడ్డాయి మన 8 ఎకరాలకు టోటల్గా.
ఒక్కొక్క చెట్టుకు 20 రూపాయల డీడీ కట్టినాం మనం. 193 రూపాయలు ఉంటుందట, కానీ మనకు 170 రూపాయలు సబ్సిడీ ఇచ్చిళ్ళు. చూడొచ్చు, బ్రహ్మాండంగా వచ్చింది మన తోట. ఈ వేస్ట్ డికంపోజర్ ప్రస్తుతం ఎక్కిస్తున్నా, మీరు చూసే ఉంటారు. ఇట్లా వడగట్టుకోవాలి ఫస్ట్. చూడండి అగో ఎట్లా ఎక్కుతుంది.